శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ అధ్యాయంలోని నూట డెబ్భై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. దశముద్రా సమారాధ్య త్రిపురాశ్రీ వశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి. దశముద్రా సమారాధ్య. యోగ సాధకులు అమ్మవారిని ధ్యానించేటటువంటి ముద్రలు ప్రఖ్యాతమైనవిగా పది ముద్రలున్నాయి. అవి వరుసగా సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వఖేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రిఖండ. ఇవి ముద్రాదేవతా స్వరూపిణులు. ఆయా ముద్రలతో అమ్మవారిని యోగ సాధనతో సాక్షాత్కరింపచేసుకునే యోగుల చేత చక్కగా ఆరాధింపబడే కాలస్వరూపిణి శ్రీమాత. అందువల్ల ఆమె దశముద్ర సమారాధ్య. ఇక త్రిపురాశ్రీ వశంకరి. శ్రీచక్రంలోని ఐదవ చక్రమైన మన్వస్ర చక్రము పద్నాలుగు కోణాలు కలిగిన చక్రం. అందువలన ఈ చక్రాన్ని చతుర్దశార చక్రము అని కూడా అంటారు. సర్వ సౌభాగ్యదాయిని చక్రే నమః అని ఈ చక్రాన్ని పూజిస్తారు. ఈ చక్రేశ్వరి దేవి త్రిపురాశ్రీ. ఆ త్రిపురాశ్రీ దేవిని వశ్యం చేసుకొనగలగ శక్తి సాధకులకు ప్రసాదించే తల్లి శ్రీమాత. అందువల్ల ఆమె త్రిపురాశ్రీ వశంకరి. ఇక జ్ఞానముద్ర. తర్జని అంగుష్టము అంటే చూపుడు వేలు, బొటన వేలు రెండిటిని కలిపితే జ్ఞానముద్ర అవుతుంది. ఈ జ్ఞానముద్ర స్వరూపిణి శ్రీమాత. యోగ సాధనలో చేతి వేళ్ల కలయిక మొదలు పద్మాసనము, సిద్ధాసనము, వజ్రాసనము, సర్వాంగాసనము ఇట్లా రకరకాల ఆసనాలు ఉన్నాయి. వాటితో పాటు వెన్నెముక నిటారుగా ఉండేలా కూర్చొని ధ్యానం చేసే పద్ధతి, అలాగే ధ్యానంలో భ్రుకుటి మధ్య అంటే కనుబొమ్మల మధ్య కనుబొమ్మల పైన పాలభాగమందు, ఆ తర్వాత పాలభాగం పైన సహస్రారము, ఇట్లా ధ్యానంలో ఒకదాని తర్వాత ఒకటిగా సాధనా క్రమం ఉంటుంది. ఈ సాధనా క్రమాన్ని గురువులు శిష్యులకు బోధిస్తారు, సాధన చేయిస్తారు. ఇటువంటి సాధన ముద్రలతో ఆ తల్లిని తెలుసుకోగలుగుతారు కాబట్టి ఆమె జ్ఞానముద్ర. ఇక జ్ఞానగమ్య, జ్ఞానంతో మాత్రమే శ్రీమాతను భక్తులు దర్శనం చేసుకోగలరు. అందుచేత ఆమె జ్ఞానగమ్య. అమ్మవారిని సాక్షాత్కరింప చేసుకోవడానికి దగ్గర దారులు అంటూ ఏమీ లేవు. భక్తితో ఆర్తితో పూజించి కొంతమంది భక్తులు ఆమెను తెలుసుకుంటారు, ఆమె దగ్గరికి వెళ్తారు. యోగ సాధనతో కఠిన నియమాలతో ఇంకొందరు సాధకులు ఆ తల్లిని చేరుకుంటారు. అలాగే సేవా కార్యక్రమాలు చేసి కూడా ఆ తల్లిని చేరుకుంటారు. ఇలా ఎవరు వెళ్ళినా కూడా, ఏ మార్గంలో వెళ్ళినా కూడా ఆ తల్లిని చేరుకోవడం ఒకటే ఉంటుంది కాబట్టి ఆమె జ్ఞానగమ్య. ఇక జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి, జ్ఞానముచే తెలియబడే పరబ్రహ్మ స్వరూపిణి. జ్ఞానము జిజ్ఞాస మనసులో ఏర్పడిన తర్వాత ఆ తల్లి కోసం, ఆ తల్లి యొక్క రూప సాక్షాత్కారం కోసం సర్వత్రా వెతుకుతూ ఉంటారు భక్తులు. చివరగా తమ హృదయంలోనే ఆ తల్లి కొలువై ఉందన్న చిట్ట చివరి జ్ఞానానికి వస్తారు. అదే జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి. ఇదే పరమార్థము. దీన్ని తెలుసుకోవడం కోసమే రకరకాల సాధనలు ఉన్నాయి. ఇలా ఈరోజు మనము నూట డెబ్భై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ఎనభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.